హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా ఆయన
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మంచిర్యాలకి అయితే వెళ్ళొచ్చిన. ఆ మంచిర్యాలకి ఎందుకు వెళ్ళంటే నాకు మామ అవుతాడు అనమాట వరుసగా అయితే మా గూడెంలో ఉంటాడు. మా మామ వాళ్ళ కొడుకు అయితే ప్రాణం అయితే బాగలేదు, అంటే చిన్నపిల్లాడు, జ్వరం వచ్చి తలకాయకి ఎక్కి హాస్పిటల్కి అయితే వెళ్ళారు అనమాట. కొంచెం ఇప్పుడు సెట్ అయ్యిండు. మంచిర్యాల హాస్పిటల్కి అయితే వెళ్తే ఇప్పుడు మా తమ్ముడు నేను ఇద్దరం అయితే బైక్ వేసుకుని వెళ్ళి వచ్చినాం. దందకు వెళ్ళి వచ్చి రాకతోటే అన్నం కూడా తినలేదు. నేను తొందరగా అటు వెళ్ళిన, ఎందుకంటే టైం లేదు. వెళ్ళి ఇప్పుడు వచ్చేసరికి టైం అయితే ఐదు పావు అవుతుంది. ఇప్పుడైతే వచ్చిన. లక్ష్మి అయితే నాకు పోంగా చెప్పింది, బావా నాకు అక్కడ మంచిర్యాల దగ్గర బొక్కలగుట్ట మైసమ్మ దగ్గర కంకులు అయితే అమ్ముతారు అనమాట. ఉడకబెట్టిన కంకులు అయితే అమ్ముతారు. ఉడకబెట్టిన కంకుల్ని మంచిగా ఉప్పు కారం రాసి నిమ్మకాయ రాసి మంచిగా ఇస్తారు అనమాట. టేస్టీగా ఉంటాయి. అవి అయితే లక్ష్మీదేమన్నది. మళ్ళీ బజార్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఫోన్ చేసింది. చేసి ఖర్జూరం ఉంటాయి కదా, పచ్చి ఖర్జూరం ఉంటాయి కదా, ఖర్జూ ఖర్జూర పండ్లు అయితే తెమ్మని చెప్పింది. లక్ష్మి పాపం ఖర్జూర పండ్లు తినబుద్ధి అవుతుందట. అందుకని ఒక హాఫ్ కేజీ ఖర్జూర పండ్లు తీసుకొచ్చిన. అరవై రూపాయలు మా దగ్గర హాఫ్ కేజీకి. ఒక ఉడకబెట్టిన కంకి కూడా తీసుకొచ్చిన.
వంద రూపాయలు బొక్క.
బొక్కే ఉంది అందుకనే ఎక్కువ. కానీ ఇగో ఇప్పుడు ఇంట్లో కుర్చీ మీద పెట్టేసింది లక్ష్మి. ఇక నాకైతే సగం అయితే ఇచ్చింది లక్ష్మి, ఇంకో సగం లక్ష్మి తింటుంది. ఉడక కాల్చిన కంకి కూడా ఒకటి కొన్నా నేను, సగం బాగా తినుకుంటూ వచ్చిన, ఇంకో సగం అయితే ఉంచిన. ఖర్జూర పండ్లు చూపి. ఇగో హాఫ్ కేజీ ఖర్జూర పండ్లు తీసుకొచ్చిన లక్ష్మి కోసం అయితే తినేసి. ఇగో ఫ్రెండ్స్, కంకేది ఇలా ఉంటుంది అనమాట. మస్తు ఉంటే టేస్ట్ అయితే మంచిగా తీయ తీయగా, మళ్ళీ పుల్ల పుల్ల కార కారంగా మస్తు టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. మీరు కూడా ఇప్పుడు మంచిర్యాల సైడ్ వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి.
ఉప్పు కారం ఇంటికాడ రాసుకున్నా కానీ ఇంటికాడ మనం రాసుకుంటే టేస్ట్ ఉండదని అక్కడనే రాసుకొని పట్టుకొని రమ్మన్నా.
అది వేడిగా ఉన్నప్పుడు వస్తారు కదా, టేస్ట్ బా
బాగా పుల్లగా ఉండదు అన్నట్టు. మనం ఇంటికాడ రాసుకుంటే బాగా పుల్ల పుల్ల అవుతుంది, అట్లా కారం ఎక్కువ అవుతుంది. అక్కడైతే అనుకున్నట్టుగా రాస్తారు వాళ్ళు.
సూపర్ టేస్ట్ అయితే ఉండే ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి మంచిగా వచ్చినప్పుడు.
అట్లా తింటే మూతి మండుతుంది.
ఇంకా
ఇవే ఉన్నాయి కంకులు. నేను తెలుసుకొని
లక్ష్మి అయితే ఉడుతుంది చేతులు అట్లా పచ్చి రాదు తినట్లనే.
వస్తుంది. ఈ రెండు రోజులు డబ్బా వస్తాయి. ఇట్లా పిక్క తింటే తెలియదు.
పంపతాను.
కొంచెం సేపు వస్తాను.
ఎటా గుండు ఇట్రా. అయిపోతా అయిపో, మంచిగా చెప్పు. ఏం చూడాలి? ఆయపు కంకి కంకి ఇగో ఆయపు తల్లి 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 హాయ్ అను తల్లి హాయ్ అను. నువ్వు కూడా అంటావు, నువ్వు కూడా అను. తల్లి నువ్వు కూడా ఇటు ఇటు చూడు. ఇద్దరు ఇద్దరు ఒకసారి ఇద్దరు ఒకసారి అనాలే. నువ్వను నువ్వను. నీకు ఖర్జూర పండు తింటావా? ఖర్జూర పండు తింటావా నువ్వు? ఖర్జూర పండు తింటావా? అది కాదే ఖర్జూర పండు, ఖర్జూర పండు తింటావా? ఏది నోట్లో ఏమైనా చూపి, నోట్లో ఏమైనా చూపి. పా దా పా మినురుకు ఫస్ట్ మినురుకు నేను నేను కాదు అత్త మెల్ల కింద పడతాను. ఫ్రెండ్స్ ఇగో ఖర్జూర పండ్లు అనసాగేటట్టు కత్తులు బుడదగాళ్ళు. కంకి ఖర్జూర పండు తీయ ఉంటుంది, కంకి నార్మల్ ఉంటుంది కదా, అందువలన ఖర్జూర పండు ఆశ లేక ఇప్పుడు
నాకున్నాయి నాకున్నాయి.
ఖర్జూర పండ్లు ఇవ్వ, ఖర్జూర పండ్లు పెట్టు.
అట్లా
అట్లా అట్లా అట్లా ఒక గిన్నెలో వేసుకొని తీసుకురా.
విన్నా ఉండు విన్నా ఉండు విన్నా ఉండు.
నేనే ఉండదు పో నువ్వు నువ్వు ఫ్రెండ్స్ అయ్యో అవి చూపించింది అనుకో ఎప్పటికీ అవే కావాలంటారు, అందుకని ఒక రెండు మూడు గిన్నెలు వేసుకొని వచ్చింది అనుకో అయిపోతుంది. ఇటా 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 గుండు అగ అగ చూడండి, అది ఎక్కువ దా దాపెడుతుంది అనుకోండి. చూడండి ఎట్లా ఉరుకుతారు దొంగలు, పెద్ద లంగలీలు. బయటకు అతనే చూడలేదు, ఇంటికి అతను ఇంట్లోకి అయితే చూడలేదు, బయటకు అతనే చూడలేదు చూడలేదు. నీకు కూడా అంతే పోటీ.
ఏంటి చెప్పుకో చెప్పుకో అది.
ఒకటి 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 చేతికుంటే ఒకటి ఏ ఏ చెరొకటి ఇదే
పట్టు
చేతికి అంటిచ్చే తీసుకో పట్టుకో.
పోతుంది అట్లా పట్టకురా. చేయి చేయి చేయి.
అయ్యో
అది నా తిన్నాక తింటా తిను.
అది నా తింటావా? సరే మంచిది.
అది తిన్నాక తింటుందంట, అది తిన్నాక తింటా.
కంకి తిన్నాక ఇది తింటారట మా పొట్టిది, ఏది కూడా వేస్ట్ చేయదన్నమాట అది.
నేను కూడా ఇది తిన్నాక తింటా. నేను కూడా తింటా.
పారే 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 ఇచ్చా ఇక ఇచ్చా అయిపోయింది ఇచ్చా.
బుజ్జి ముక్కలు ఓ ఓ
మెల్లనే పొరవద్ద పొట్టిదానా.
అది ఒకటే పెట్టుకుంటుంది.
తీసుకో ఒకటి తీసుకో.
వద్దంట.
అది. ఏయ్ ఏయ్ రా. ఫ్రెండ్స్, ఇగో లక్ష్మి అయితే ఎగ్స్ కర్రీ చేస్తుంది. ఈ సైడ్ మనకు అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇది పొద్దుట అన్నం ఉన్నది ఇలా. ఈరోజు కర్రీస్ అయితే అన్నమాట, ఎగ్స్ కర్రీ మనకు. రేపు అయితే మేము బొక్కల గుట్టకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బొక్కల గుట్ట మైసమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అంటే లక్ష్మి రావడం లేదు, నేను మా తమ్ముడు ఇద్దరం అయితే వెళ్ళి బైక్ మీద వెళ్ళి నార్మల్గా కోడిని కోసుకొని వద్దామని వెళ్తాను. ఒకవేళ వీలుంటే ఇట్లా అక్కడ గుడి కూడా మీకు చూపిస్తా. ఇంకొక విషయం, మా లక్ష్మి వాళ్ళ పెద్ద వాళ్ళు కూడా రేపు దేవతలు అయితే మొక్కుతురట, వాళ్ళు కూడా ఉండమని చెప్పారు. ఒకవేళ వీలుంటేనే తీస్తా వీడియో, లేకపోతే తీయను. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే టైం లేదు. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది. అందుకే ఆ వీడియో అయితే ఓకే చేసి టక్కన అప్లోడ్ చేద్దామని వీడియో అయితే ఇస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్ వాళ్ళ వ్లాగ్ అయితే. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.